తాగుదాం, మందు తాగుదాం, kallu తాగుతున్నాం ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఇది ఒక్కరోజే, రోజు మనం హైదరాబాద్లో పనిచేస్తాం. తెలుగు వాళ్ళు. ఏంటి నోరు ఊరుతుంది? తప్పు, ఇదొకటి. టీడీపీ బఠానీ, రెండు గ్లాసులు, నీకు ఒక గ్లాస్, నాకు ఒక గ్లాస్. నువ్వు తెచ్చే వరకు ఇలా స్టఫ్ అయిపోతుందేమో.
టీడీపీ బఠానీ
ఆటో ఆటో లాగరావు.
हाँ?
టీడీపీ, తెలంగాణ దేశ్ పార్టీ అని అనుకోకండి, తెలుగుదేశం పార్టీ. Kallu.
Kallu దొరకలేదు ఊళ్ళో మంది అసలు.
ఏడ దొరకలేదు?
ఏడా తెస్తావు?
ఎంత కావాలి కల్లు?
ఏడా?
ఈడ ఆంబోతండలా ఎంత కావాలి?
ఏమొత్తాడలా?
లోయపల్లి దగ్గర.
ఏనైనా ఏడ లేదు, కల్లు మొత్తం అయినాయి.
ఫ్రెండ్స్, ఫస్ట్ మీకు కొంచెం.
లోయపల్లి సత్యనారాయణ ఫుల్.
పొట్టు పొట్టు అక్కడ. మనకు మందు అలవాటు లేదు గాయ్స్, జస్ట్ దీంతోనే సరిపెట్టుకోవాలి. అది కూడా రోజు కాదు, విలేజ్కి వచ్చినప్పుడు ఎప్పుడో ఒక్కోసారి తాగుతాం మేము, ఏమనుకోకండి.
ఏ, స్టాండింగ్ రా.
ఆ? ఏం కాదు, అలా ఉంటుంది. Kallu అయితే చాలా బాగుంది టేస్ట్. చెప్పురా, నీ ఫీలింగ్ చెప్పురా అందులో.
అమృతం.
ఏం అమృతం?
Kallu. ఒకసారి తాగి చూడాలి, తెలుస్తుంది అప్పుడు.
మొన్న మా ఊర్లో అండి
దాటు పండుగ చేసాం.
సీతల పండుగ అంటే బోనాలు, తెలుగులో బోనాలు అంటారు, మా దాంట్లో సీతల అంటాం. జరుపుకున్నాం నిన్న.
అందుకే విలేజ్కి వచ్చాం. ఎప్పుడు మనం ఉండేది హైదరాబాద్లో. ఆ హైదరాబాద్లో ఉండి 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 నడుములు మొత్తం నొస్తున్నాయి, ఆటోలు నడిపి నడిపి.
బోరు
అందుకే కొంచెం చిల్ అవుదామని ఇలా కళ్ళు తాగుతున్నాం. వాచ్ 2.25 ml bottle, just కేవలం 150 రూపాయలు మాత్రమే. ఈ గ్లాస్ ఒక్క పవరు చాలా అందంగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మా ఏమైనా కిక్ వస్తుందా? మందు కూడా అంత అంత బాగుండదు.
ఫీలింగ్ బా.
పరగడుపున తాగాలి, చాలా మంచిది హెల్త్కు. ఇప్పుడే పంట పొలాల్లో వెళ్ళి బ్రష్ చేసినాం, మొహం కడుక్కున్నాం, వచ్చి తాగుతున్నాం. మా కుమార్ ఆతో అదే బాబు ఇదో గద గద పీవుతా. ఏమైనా కిక్ వస్తుందా? Super taste. బండి కింద తాగుతా
8 आदमी जातो 8 जातो।
తాగే బండి దారా అయినా
दादा को
छैन पेन्डिङ साँचेका छे त घर आएकै छे
कितना मांगो? सर 2000 ओडे।
न पता
500 रुपये माला तो घाल दे।
त ना पैसा ना तुम्हें कर
2000।
के मांग लगा 5,000 देने को 500 रुपये तो
दे दे।
और आप क्या कर रहे हो कभी दिव्या
लकड़ी का
और लाओ जो पैसा तो पाले पाले वाली जाओ। हाँ।
लकड़ी काटा होगा।
पूछ कटाओगा नहीं रेके आ घर को लारे मिद्या रे घर लारे।
हाँ। शेर
नहीं छोड़े आएको नि पता है क्या काले
है यार। वीडियो तो बंद कर दे क्या के तेरा
आएको।
చాలా టేస్ట్, చాలా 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 మంచిగా ఉంది. ఈ కళ్ళు తాగితే ఆ ఫీలింగే వేరు. చెప్పురా, మా వీడియో ముందుకు వస్తున్నావు మంచిగా దిష్టి బొమ్మ లేక.
బంకేనా?
ఏ నేను ఎక్కించుకుంటా. సూపర్ గాయ్స్, కళ్ళు అయితే చెప్పనక్కర్లేదు. చాలా చాలా అంటే చాలా మంచిగా ఉంది. మీరు కూడా ఇలాంటి కళ్ళు తాగండి. ఆ బీర్లు కోటర్లు అవి తాగడం బంద్ చేయండి. ఇలాంటిది తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే పొద్దున ముఖం కడిగిన ఎమ్మటే పరగడుపున తాగితే ఇంకా చాలా చాలా అంటే చాలా మంచి.
कितना बड़ा सिग्नल।
కిడ్నీలో స్టోన్స్ ఉన్నా అవి వెళ్ళిపోవడానికి చాలా ఆస్కారం ఉంటుంది. దీంతో మందులు కూడా అవసరం లేకుండా.